ఉపాధ్యాయుల రాష్ట్ర స్థాయి నాటికల పోటీల్లో ప్రథమ బహుమతిని సాధించిన tenali ఉపాధ్యాయుల బృందాన్ని రోటరీ క్లబ్ ఆఫ్ tenali వైకుంఠపురం నాయకులు సత్కరించారు. నర్సరావుపేటలోని ఎస్ఎస్ఎన్ కళాశాలలో గత ఆదివారం జరిగిన రాష్ట్ర స్థాయి ఉపాధ్యాయుల నాటికల పోటీల్లో tenali కి చెందిన ఉపాధ్యాయుల బృందం ప్రదర్శించిన నాటిక ప్రథమ స్థానం కైవసం చేసుకుంది. వీరు ప్రదర్శించిన రేపేంది నాటిక ఉత్తమ ప్రదర్శనగా ఎంపికైంది. ఈ సందర్భంగా ఆ నాటికలోని నటించిన ఉపాధ్యాయులు బెల్లంకొండ వెంకట, వెలగ సుభాష్ చంద్రబోస్, పాలపర్తి శ్రీనివాసరావు, సోమరౌతు శ్రీనివాసరావు, విద్యార్థి మాస్టర్ విష్ణువర్ధన్ను బుధవారం సాయంత్రం రోటరీ కార్యాలయంలో సత్కరించారు. కార్యక్రమంలో రోటరీ అసిస్టెంట్ గవర్నర్ ఈదర వెంకట పూర్ణచంద్, అధ్యక్షుడు Nalluri Venkateswararao, foundation chair Kolli Rajendra Prasad, rotary సభ్యులు జాస్తి నరేంద్ర, మల్లాది అర్జున, ఆలపాటి కిరణ్ తదితరులు పాల్గొన్నారు.
Tenali rotary club of Vaikunthapuram ఆధ్వర్యంలో రాష్ట్ర ఉపాధ్యాయ సాంస్కృతిక విభాగంలో భాగంగా నాటక పోటీలు ఏర్పాటు చేస్తే మన tenali కి చెందిన బెల్లంకొండ వెంకట్ గారు, సోమరాజు శ్రీనివాసరావు గారు, పాలపర్తి శ్రీనివాసరావు గారు, వెలగా సుభాష్ చంద్రబోస్ గారు, అట్లాగే బా బాలుడు తన్నీర్ విష్ణువర్ధన్ చిరంజీవి నటించిన రేపేంటి అనే నాటికి రాష్ట్ర వ్యాప్తంగా ప్రథమ బహుమతి వచ్చిన సందర్భంగా ఈరోజు వారిని ఈ రోటరీ క్లబ్ తరఫున చిరు సత్కారం చేయటం జరిగింది. వారు ఇటువంటి సాంస్కృతిక విభాగాల్లో నాటకాల్లో కానీ సినిమాల్లో కానీ ఈ వెంకట్ గారు కానీ సుభాష్ చంద్రబోస్ గారు కానీ ఈ తదితరులు కొన్ని చిత్రాల్లో కూడా నటించడం జరిగింది. అందులో కూడా వీరికి ఒక డాక్యుమెంటరీ నడిస్తే వాళ్ళకి స్టేట్ అవార్డు కూడా రావటం జరిగింది. అటువంటి నటులు ఇక్కడ ఉపాధ్యాయులుగా మనకు ఉంటాం. అట్లాగే పిల్లలను కూడా ఈ నాటక రంగంలోకి అభిరుచి ఏర్పరిచి వాళ్ళు కూడా నటించటానికి దోహదపడతాం. ఇవన్నీ ఇటువంటి ఉపాధ్యాయులు ఇటువంటి మన స్కూల్స్లో ఉన్నందుకు వారందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకు ఇంకా ముందు ముందు ఇటువంటి అవార్డ్స్ ఎన్నో రావాలని కోరుకుంటూ వారికి.
అందరికీ నమస్కారం అండి. మరి ఈ రోజున చాలా సంతోషంగా ఉంది. రాష్ట్ర స్థాయిలో మరి tenali ఉపాధ్యాయులు, మా విద్యార్థి అందరూ కూడా వెళ్ళి ఇరవై నాటికలకి సంబంధించి పోటీలకు సంబంధించి గాను మరి స్టేట్లో ప్రథమ స్థానం కైవసం చేసుకోవడం అనేది చాలా అదృష్టంగా భావిస్తున్నాం. అలాగే వెంటనే స్పందించి మరి ఈదర పూర్ణచంద్ర గారు కానివ్వండి, అలాగే వెంకటేశ్వర గారు కానివ్వండి, క్లబ్ సభ్యులందరూ tenali వైకుంఠపురం వారికి ప్రత్యేక ప్రత్యేక ధన్యవాదాలు.
చదువు లేకపోతే ఒక మనిషి పడే బాధ కానివ్వండి, టెన్షన్ కానివ్వండి, విద్య లేకపోతే ఎంత స్థాయిలో ఉన్నా కనుమరుగే అని చెప్పినట్టుగా ఒక మంచి మెసేజ్, రేపేంటో తెలియకుండా విద్య లేకపోతే ఇబ్బందులు, ఇవన్నీ కూడా ఆ నాటికల సందర్భంగా ఇచ్చిన ఇదిలో ప్రథమ స్థానం రావడం చాలా సంతోషంగా ఉంది. పేరు పేరున ప్రతి ఒక్కరు కూడా రోటరీ క్లబ్ తెనాలి వైకుంఠ వారికి ధన్యవాదాలు.
Rotary club of Tenali Vaikunthapuram తరఫున రాష్ట్ర స్థాయి సాంస్కృతిక ఉపాధ్యాయ పోటీలలో నాటికి సంబంధించి ప్రథమ స్థానం సాధించిన తెనాలి ఉపాధ్యాయులందరికీ కూడా ముందుగా రోటరీ క్లబ్ ఆఫ్ తెనాలి వైకుంఠపురం తరఫున అభినందనలు తెలియజేస్తున్నాం. అట్లాగే మా Rotary Club three one five zero తరఫున కూడా మా ఉన్నటువంటి ఇతివృత్తాలు పారిశుద్ధ్యం, పర్యావరణ పరిరక్షణ, జల సంరక్షణ వంటి సామాజిక అంశాలు ఇతివృత్తంగా అంతర్జాతీయ స్థాయి లఘు చిత్రాల పోటీలను కూడా నిర్వహించడం జరుగుతుంది. మరి వీటికి సంబంధించి కూడా ఈ ఉపాధ్యాయ బృందాన్ని నేను ఈ లఘు చిత్రాలని ఏదో ఒకదాన్ని వీడి ఒక అంశంలో ఎన్నిక ఎంపిక చేసుకొని ఆ పోటీలకు కూడా ఈ లఘు చిత్రాలను పంపి అందులో కూడా వీరు బహుమతులు సాధించడానికి ప్రయత్నం చేయాలని కోరుకుంటూ మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.
మేము నరసరావుపేట ఎస్ఎస్ఎన్ కాలేజీలో నాటకం ప్రదర్శన చేయడం జరిగింది. ఒక నలభై ప్రదర్శనల దాకా వచ్చాయి. వాటిలో మేము ప్రథమ స్థానాన్ని పొందాము. ఈ సందర్భంగా మమ్మల్ని పిలిచి సాదరంగా ఆహ్వానించి ఘనంగా సన్మానం చేసిన రోటరీ క్లబ్ ఆఫ్ తెనాలి వైకుంఠపురం వారికి, నల్లూరి వెంకటేశ్వరరావు గారికి మరియు పూర్ణచంద్రరావు గారికి, మిత్రులందరికీ, రొటేరియన్స్ అందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాము.